హలో ఫ్రెండ్స్, హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Anitha Style అండి. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి నేను ఫ్రాక్ మోడల్ నైటీస్లో త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్లో ఉండే నైటీస్ చూపిస్తున్నానండి. అంటే ఇప్పుడు నేను వేసుకున్నాను కదా, సేమ్ ఇలా ఉండేటే చూపిస్తున్నానండి. మీ సైజ్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఉంటాయి. మనకి చెస్ట్ సైజ్ చెప్పేది నేను forty five nighty size forty five వస్తుందండి. మనకి పొడవు వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి కింది వరకు ఫైవ్ పాయింట్ ఫోర్ అనేది ఉంటుంది. మీకు ఎవరికైనా నచ్చి పర్చేస్ చేయాలనుకుంటే పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మొన్న రీసెంట్గా ఒక three days back ago video పెట్టాను కదండి, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలామంది మెసేజ్ చేస్తున్నారు. ఆ మోడల్లో నైటీస్ లేవండి, అయిపోయాయి. ఇంకొక ఫైవ్ డేస్ టైం పడుతుందండి మనకి స్టాక్ రావడానికి. రాగానే నేను అప్డేట్ ఇస్తాను. మీరు తప్పకుండా అప్పుడు ఎవరైతే కొనాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కంపల్సరీ అప్డేట్ ఇస్తానండి. ఇంకొకటి, నేను వాట్సాప్లో కనుక వాట్సాప్లో అందరికీ రిప్లై ఇస్తున్నానండి, ఎవరికి రిప్లై ఇవ్వకుండా ఉండట్లేరు. ఎవరన్నా బై మిస్టేక్ మిస్ అయిపోయి వాళ్ళ నెంబర్ కిందికి వెళ్ళిపోయి ఉంటే మీకు రిప్లై ఇవ్వకపోతే సారీ అండి. మళ్ళీ ఒకసారి మీకు రిప్లై ఇవ్వకపోతే మళ్ళీ నాకు హాయ్ పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. స్టాక్ అయితే లేదండి, నేను రాగానే అప్డేట్ ఇస్తాను. ఇప్పుడు నేను ఫార్టీ ఫైవ్ సైజ్లో ఉండే నైటీస్ చూపిస్తానండి. స్క్రీన్ షాట్ తీసుకొని పైన నెంబర్కి సెండ్ చేయండి. ప్రైస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇప్పుడు సేమ్ నేను వేసుకునే దాంట్లోనే చూపిస్తున్నానండి. సేమ్ ఇందులోనే మనకి చెస్ట్ సైజ్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ వస్తుందండి. ఎలా చూసుకోవాలో చూపిస్తాను, మీకు మెజర్మెంట్తో సహా చూపిస్తాను. టేపు ఒకటి పెట్టుకోండి మీ దగ్గర, మహా అంటే టెన్ రూపీస్ ఉంటుందండి, అంతకంటే ఎక్కువ ఏమి ఉండదు. ఉంటే మీ బాడీ మెజర్మెంట్స్ మీకు తెలుస్తాయి అన్నమాట. తెలిస్తే అప్పుడు మీరు ఏది తీసుకోవాలనేది మీకు ఐడియా వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి ట్వంటీ టూ అండ్ హాఫ్ ఉంది. అంటే మనకి ట్వంటీ టూ అండ్ హాఫ్ అంటే ఫార్టీ ఫైవ్ అండి, చెప్పినట్టు ఫార్టీ ఫైవ్ సైజు అనమాట. ఇది షోల్డర్స్ దగ్గర నుంచి కింది వరకు ఫిఫ్టీ ఫోర్ ఉంటుందండి. అలానే ఇంకొకటి అండి, కొంతమంది సారీ నేను ఇలా చెప్తున్నానని ఏమనుకోకండి, ఏం లేదండి. కొంతమంది ఇలా ఫ్రంట్ నుంచి ఉట్టి ఫ్రంట్ ఒకటే తీసి పంపిస్తున్నారండి. ఇలా కాకుండా మీరు మొత్తం బ్యాక్ సైడ్ నుంచి కూడా తీసి మెజర్ చేసి చెప్పండి. మెజర్ చేసి చెప్తే నాకు అర్థమవుతుంది సైజ్. జస్ట్ ఏం లేదండి, ఇట్లా పెట్టుకొని జస్ట్ ఇలా మెజర్ చేసుకోవడమే అంతే. మనకేమి డ్రెస్ ఫిట్టింగ్ కాదు కదా, కొంచెం ఇలా చూసుకొని కొంచెం లూజ్ ఉండేటట్టు చూసుకొని తెప్పినా కానీ చెప్పినా కానీ నాకు సైజ్ అనేది ఈజీగా అర్థమైపోతుంది. ఇంకొకటి అండి, చాలామంది క్యాష్ ఆన్ డెలివరీ అడుగుతున్నారు. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఎందుకంటే మనము క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ ఇస్తామండి. మీకు డ్యామేజ్ ఇట్లా ఏది రాదండి. ఆ డ్యామేజ్ కూడా నేను అన్నీ ఒకటికి పదిసార్లు చెక్ చేసుకొని పంపిస్తాను. మీకు నా వైపు నుంచి ఎటువంటి మిస్టేక్ అనేది ఉండదండి. కాకపోతే కొంచెం మీకు కొరియర్స్ అనేది కొంచెం లేట్ అవ్వచ్చు.
మనకి ఏపీ అంటే మినిమం కనీసం ఫైవ్ డేస్ అండి, ఫైవ్ డేస్ పక్కా అనుకోండి. లోకల్ అయితే టూ డేస్ పడుతుందండి అంతే, అంతకుమించి ఇంకెక్కువ టైం తీసుకోదండి. ఈ మధ్యలో వేసిన పార్సల్స్ అన్నీ మనకి సంక్రాంతి సెలవులు రావడం వల్ల కొంచెం డిలే అయిపోయాయి, లేకపోతే ముందుగానే రీచ్ అయ్యేటి అండి అందరికీ. ఇంకొకటి అండి, నేను వాట్సాప్లో అందరికీ మెసేజ్ ఇస్తున్నాను కదా, అలానే ప్రైస్ కూడా చెప్తున్నానండి. ఎవరికైనా రిప్లై ఇవ్వకపోతే సారీ అండి, సారీ చెప్తున్నాను, కంపల్సరీ చూసుకొని రిప్లై ఇస్తానండి. ఇప్పుడు నేను మనకి వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఉందండి, నేను డిస్క్రిప్షన్లో లింకు ఇస్తాను. మీరు వాట్సాప్లో జాయిన్ అయితే కూడా రెగ్యులర్గా వచ్చే అప్డేట్స్ అనేవి మీకు తెలుస్తుంటాయి అనమాట. నేను చూపించేటివన్నీ జ్యోతి కాటన్లో అండి. ఇది ఎవరికైనా వస్తే స్క్రీన్ షాట్ తీసుకోండి, పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఇంకొకటి అండి, చాలామంది రిటర్న్ తీసుకోరా అని అడుగుతున్నారు. నేను డ్యామేజ్ది పంపించట్లేదు, మీరు అడిగిందే పంపిస్తున్నాను, క్వాలిటీ పంపిస్తున్నాను, ఇంకా రిటర్న్ ఎందుకండి? రిటర్న్ ఆప్షన్ అనేది ఉండదండి. ఎందుకంటే రిటర్న్ తీసుకోవడం వల్ల మీరు లాసు, నేను లాస్. నేను ఇక్కడి నుంచి మీకు ఫ్రీ షిప్పింగ్ పంపేస్తున్నాను, మళ్ళీ మీరు నాకు పంపించడానికి మీ దగ్గర ఛార్జెస్ అవుతే మళ్ళీ కూడా మీరే పెట్టుకోవాల్సి ఉంటుంది. అందుకని మీరు లాస్ అవ్వకుండా ఉండాలి, నేను లాస్ అవ్వకుండా ఉండాలంటే మీరు మెజర్మెంట్స్ కరెక్ట్గా చెప్పండి. చెప్తే ఒకవేళ నాకు చెప్తే నేను ఏ సైజ్ తీసుకోవాలని చెప్తాను. ఒక ఫోర్ ఫైవ్ ఇంచెస్ ఎక్స్ట్రా అయినా పర్వాలేదండి, ఇంకా మనకి థ్రెడ్స్ వస్తాయి కాబట్టి సరిపోతుంది. తీసుకొని ఒక ఫిఫ్టీ రూపీస్తో మీరు కుట్లు వేయించుకున్న లూజ్ ఉన్నా బాగుంటుందండి. లాస్ కాకుండా చూసుకోండి. ఇదిగోండి, అంతకుమించి ఇంకేం లేదండి. రిటర్న్ తీసుకోపోవడానికి రీజన్ అంటే మీరు లాస్ అవ్వద్దు, నేను లాస్ అవ్వద్దు అని రిటర్న్ తీసుకోవట్లేదు అంతే. ఇది ఒక కలర్ అండి. స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన నెంబర్కి సెండ్ చేయండి. అలానే ఇప్పుడు వచ్చేసి ఇంకొక మోడల్ అండి. ఇది వచ్చేసి ఇలా ఉంటుంది. స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన నెంబర్కి సెండ్ చేయండి. అలానే ఇది కూడా ఇంకొక మోడల్ అండి, గ్రీన్ కలర్లో. ఇవన్నీ త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అండి. సేమ్ నేను వేసుకున్నాను కదా యాజ్ it is అలానే ఉంటాయి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్లో forty five size six hundred free shipping ఉంటుందండి. మనకి పొడవు వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫోర్ వస్తుందండి. ఎవరికైనా కొంచెం హైట్ ఉన్నా కానీ ఫైవ్ సిక్స్ అలా ఉన్న వాళ్ళు కూడా యాంకిల్ లెగ్గిన్ అంటే లెగ్గిన్ కూడా వేసుకోవచ్చండి ఈజీగా మీకు కావాలనుకుంటే. త్రీ బై ఫోర్స్ అంటే ఇక్కడ వరకు వస్తాయండి హ్యాండ్స్. ఫార్టీ సైజ్ ఉన్న వాళ్ళందరూ స్క్రీన్ షాట్ తీసుకొని పంపించండి. ఇదిగోండి, ఇవన్నీ ఇవన్నీ ప్యూర్ జ్యోతి కాటన్లో అండి. క్వాలిటీ కూడా బాగుంటుంది. Six hundred plus free shipping ఇస్తున్నానండి. సింగిల్ నైటీ తీసుకుంటే సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. టూ నైటీస్ పర్చేస్ చేస్తే ఒక నైటీ వచ్చేసి సిక్స్ హండ్రెడే పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. ఇవన్నీ స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్లో మెసేజ్ పెట్టే వాళ్ళందరికీ నేను రిప్లై ఇస్తున్నానండి. ఎవరికన్నా రిప్లై ఇవ్వకపోతే సారీ చెప్తున్నాను. మీరు యూట్యూబ్లో కూడా పెడుతున్నారు కదండి కామెంట్స్లో రిప్లై ఇవ్వట్లేదని. మీరు వాట్సాప్లో, నేను యూట్యూబ్లో తక్కువ అండి, వాట్సాప్లోనే ఎక్కువ రిప్లై ఇస్తాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే వాట్సాప్లో నెంబర్ ఇచ్చాను కదండి పైన డిస్ప్లే నెంబరు పైన, మీరు ఆ నెంబరు వాట్సాప్లో నాకు మెసేజ్ పెడితే ఇస్తానండి. ప్రైజెస్ కూడా నేను చెప్పేస్తున్నాను, మీరు ప్రైజెస్ కోసం కూడా పెడుతున్నారండి. ప్రైజ్ ఆల్రెడీ నేను వీడియోలో చెప్తున్నాను కదా, వీడియో చూడండి.
Six hundred free shipping ఉంటుంది. సింగిల్ నైటీ తీసుకుంటే సిక్స్ ఫిఫ్టీ పడుతుందండి. ఈ మోడల్స్ అన్నీ, కలర్స్ అన్నీ చాలా బాగున్నాయండి. మీకు కలర్స్ పోవు. ఇది కూడా సేమ్ యాజ్ it is ఇలానే ఉంటాయండి. Frock model nighties three by four హ్యాండ్స్లో as it is నేను వేసుకున్న దానిలానే ఉంటాయి. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching. Have nice day. Bye.